యావల రొట్టె ఒకటి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలక్రిందు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయెను అని న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము ఒక చిన్న రొట్టె ఒక పెద్ద గుడారమును పడగొట్టింది. చాలా విచిత్రంగా ఉంది కదా. ఒక రొట్టె ఏమిటి, ఒక ఇంటిని పడగొట్టడమేమిటి? అవును, ఒక సాధారణ విశ్వాసి అయిన గిద్యోను మిడతల దండంత విస్తారముగా ఇశ్రాయేలీలపైకి దండెత్తి వచ్చిన మిద్యానీయులను హతము చేశాడు. ఈరోజు నీవు కూడా ఎంత పెద్ద విశ్వాసివైనా, ఎంత గొప్ప ప్రార్థన పరుడివి, ప్రార్థన పరురాలివి అయినప్పటికీ, ఎంత ఎక్కువగా వాక్యము చదివినప్పటికీ, ఎంత గొప్పగా దేవుని సేవ చేస్తున్నప్పటికీ, నీవు నీ హృదయములో అపవాదికి చోటిచ్చి ఒక చిన్న పాపము చేస్తే నీ జీవితము కూడా ఆ గుడారము వలె పడిపోతుంది. గొప్ప రాజుని కదా, నాకంటూ ఎదురు ఎవరు లేరు కదా, కాబట్టి దేవుడు చెప్పిన దాంట్లో చిన్న పని చేయకపోతే ఏమవుతుందిలే అని మనవలే అనుకున్నాడు రాజైన సౌలు. అందుకే అమాలేకీయులను వారి పశువులతో సహా పూర్తిగా హతము చేయమంటే మంచి మంచి పశువులను దోపు సొమ్ముగా తీసుకొని వచ్చి దేవుని సేవకుడైన సమూయేలుకు మరి దేవునికి అబద్ధము చెప్పాడు. ఆ క్షణమే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలకు రాజుగా ఉండుటకు దేవుడు సౌలుని తన సింహాసనం నుండి తొలగించాడు. చిన్న అబద్ధమే రాజైన సౌలుని తన సింహాసనం నుండి, దేవుని చిత్తము నుండి తొలగించింది. స్నేహితులారా, ఈ రోజుకి ఎవరికీ తెలియకుండా నువ్వు చేసే చిన్న చిన్న పాపాలు కూడా ఏదో ఒకరోజు నీ ఆత్మీయ జీవితాన్ని ఇదే విధముగా పతనము చేస్తాయని జ్ఞాపకముంచుకో మిత్రమా. నువ్వు చేసే చిన్న చిన్న పాపాలు నీ చుట్టూ ఉన్న వారికి తెలియకపోవచ్చు, కానీ సర్వాధికారి అయిన దేవునికి మాత్రము పూర్తిగా తెలుసు. ఆయన కన్నులకు ఏదియో మరుగు లేకుండా సమస్తమును తేటగా కనిపిస్తుంది. అందుకే స్నేహితులారా, ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కాబట్టి సౌలు వలె మన జీవితము నాశనము కాకముందే, దేవునికి దూరము అవ్వకముందే, దేవుని గద్దింపునకు విధేయులమై దేవునికి మనకి మధ్య అడ్డుగా మన సేవలో, మన హృదయంలో, మన కుటుంబంలో ఏ పాపము ఉన్నప్పటికీ కూడా దానిని ఒప్పుకొని విడిచిపెడదాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.